పూజ దగ్గరికి కావాల్సినవన్నీ అరెంజ్ చేసుకున్నాను. ఇలా అరెంజ్ చేసుకున్నాం అనుకోండి పూజ ఈజీగా అయిపోతుంది. ప్రతి ఎయిట్ థర్టీ అవుతుంది. అఖిల్ని స్కూల్కి పంపించేసాను. ఇవన్నీ రెడీ చేసుకుని అఖిల్కి బ్రేక్ఫాస్ట్ పూరి చేశాను అనమాట. పూరి శనగలు కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ నైట్ శనగలు నానబెట్టలేదు, అందుకనే పూరి విత్ బేసన్ కర్రీ, అదే బొంబాయి చట్నీ అంటారు, అది చేసేసి ఇచ్చేసాను. ఇంకా మిగిలినవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకొకటి ఇది దీంట్లో ఏంటంటే మనము పానకం చేసుకోవాలి, వడపప్పు చేసుకోవాలి, అదొకటి చేసుకోవాలి. ఈ గ్లాస్ తెచ్చి పెట్టేసుకోవాలి. తర్వాత మనకి ఒక కలశం చెంబు కావాలి కదా, అంటే కలశం పెట్టుకొని మనము వాటర్ వేసుకొని పెట్టుకోవడం కోసం ఒకటి, ఒకటి వచ్చేసి ఉద్దరిని కావాలి కదా, ఉద్దరిని. తర్వాత మన పూజ కోసం వాడేటువంటిది. తర్వాత వచ్చేసి నేను పూజ దగ్గర వాడడానికి రెండు పెద్ద దీపాలు పెట్టుకుంటాను. ఇవన్నీ మనం మార్నింగ్ పెడితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకైనా ఉంటాయన్నమాట దీపాలు. మళ్ళీ మనము నైట్ దీపారాధన చేసేటప్పుడు కొంచెం ఆయిల్ పోసామనుకో నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉంటాయి. ఈ యొక్క దీపాలు ఏంటంటే దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ ఎంఎల్ ఎబో పడుతుంది అనమాట. ఆయిల్ అయితే మంచి ఎక్కువ క్వాంటిటీలో పడుతుంది కాబట్టి బాగుంటుంది. తర్వాత నిత్య దీపారాధన కోసం ఈ యొక్క దీపపు కుందులు, తర్వాత ఈ యొక్క బుజ్జి దీపపు కుందులు ఉన్నాయి చూడండి, ఇవేమో హారతి కోసము. తర్వాత మిగిలినటువంటివి ఇదిగోండి మన పిండి ప్రమిదలు, ఏడు పిండి ప్రమిదలు చేసుకుంటాం కదా, ఇవి ఏడు పిండి ప్రమిదల కోసము, ఇదేమో ఏకహారతి కోసము. తర్వాత ఈ యొక్క దీపాలన్నీ ముట్టించుకోవడం కోసం ఈ యొక్క ఏకహారతి వాడతాను దీనికోసమని. తర్వాత ఇదిగోండి అగరబత్తి స్టాండు, పూజ కావాల్సినటువంటి గంట, తర్వాత కర్పూర హారతికి, తర్వాత పంచహారతి. ఇప్పుడు మనం ఇచ్చేటి ఏకహారతి, పంచహారతి, కర్పూర హారతి, తర్వాత వచ్చేసి ధూపహారతి కూడా ఇస్తాను అనమాట. ఆ యొక్క ధూపహారతి కోసం నేను ధూపం పెట్టుకోవడం కోసం ఇది పెట్టేసుకుంటాను. ఇదిగో మట్టి ప్రమిద, దీంట్లో ఇది ఒకటి పెట్టేస్తాను అనమాట. అప్పుడు మనకు ఈ ఇదంతా కూడా బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, పెయింట్ పోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనేసి ఈ యొక్క స్టీల్ ప్లేట్ ఒకటి పెట్టేసి దానిపైన పెట్టేసుకుంటాను. ఇదిగోండి నిత్య దీపారాధన దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి గ్రేప్స్ పెట్టుకున్నాను ప్రసాదం కోసము వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టడానికి. తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టడానికి ఏడు నువ్వుల లడ్డూలు అయితే తయారు తయారు చేసుకున్నాను. తర్వాత ఈ యొక్క నిత్య పూజ దగ్గర పెట్టుకోవడం కోసం ఐదు పెట్టుకున్నాను అనమాట నువ్వుల లడ్డూలు, నల్ల నువ్వులతో చేసినటువంటి లడ్డూలు. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న బౌల్ తీసుకోవాలి కుంకుమార్చన కోసం. ఇది లాస్ట్ టైం చేస్తే రోజు కూడా దీపం మనము దేవుడి దగ్గర దీపం ముట్టించినప్పుడు పెట్టుకోవడం కోసం అదే పెట్టుకుంటున్నాను. ఇది కూడా ఇక్కడ అనమాట నేను పూజ చేసుకోవాల్సింది. ఈ ప్లేస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇది కొన్ని మనము పిండి ప్రమిదలు పెట్టుకోవడానికి కానీ లేదంటే ప్రసాదాలు పెట్టుకోవడం కోసము పీట కావాలనేసి నేను ఇలా పీట పీటకైతే నా దగ్గర ఒకటి ఉండే పీట దానికి నీట్గా పెయింట్ వేసేసుకొని ఇలానైతే పెట్టేసుకున్నాను.
తర్వాత అక్కడ మనము పద్మదళం అష్ట పద్మదళం ముగ్గు వేసేసుకుని దానిపైన ఎల్లో కలర్ క్లాత్ వేసుకుని పూజనైతే స్టార్ట్ చేసుకుందాము. ఇదిగోండి మనమైతే ఇప్పుడు ఇక్కడ అంతా అరెంజ్ చేసుకున్నాను. దీపాలు మనం అన్ని ఇట్లా ఒక సైడ్కి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగాను కంఫర్ట్గాను ఉంటుంది. తర్వాత ఇక్కడ మనము పద్మ ముగ్గు వేసేసుకుని యాక్చువల్ ఇక్కడ మనము పీట పెట్టుకొని వేసుకోవాలి. ఒకవేళ పీట పెట్టుకొని మనకు ఆప్షన్ లేదు. ఇక్కడ నాకు ఆల్రెడీ గద్దె పెద్దగా ఉంది, హైట్గా ఉంది, మీకు తెలుస్తుంది కదా. ఇదిగోండి ఇంత హైట్లో ఉన్నటువంటి గద్దె ఉంది కాబట్టి ఇక్కడ నేను పీట ఏం పెట్టుకోను అనమాట. పీట వస్తే మళ్ళీ ఇంత హైట్ ఇంత విడ్త్ రాదు, ఇంత హైట్ సరి సరిపోదు. అందుకోసమని ఇక్కడే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. యాక్చువల్గా రోజైతే ఇక్కడ మనకి కూర అడుగుకుండా ఉంటుంది అనమాట. తీసేసి పక్కన పెట్టేసుకుంటాను, ఇక్కడ కిందనే పక్కన పెట్టేసుకుంటాను. వినాయక చవితికి వినాయక పూజ చేసుకున్నప్పుడు వినాయకుని పెట్టుకోవడానికి కానీ, వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు కానీ, వైభవ లక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఏ పూజ చేసుకున్నా ఇదే ప్లేస్లో మంచి పక్కన ప్లేస్ ఉంటుంది, ఇక్కడ పెట్టేసుకుంటాం. పూజలు ఏమి చేయనప్పుడు ఆ రోజులో కూర అడగకుండా పెట్టేసుకుని మిగిలినవి అగరబత్తీలు అలాంటివి పెట్టేసుకుంటాం అనమాట. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద. ఇదిగోండి ఇలా పిండి మనం ఒక చిన్న బాక్స్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇదిగోండి ఎల్లో కలర్ క్లాత్ ఇది వేసుకుని ప్రతిసారి ఇదే వేసుకుంటాను. బ్లౌజ్ పీస్ని కట్ చేసి నుండి అదే క్లాత్ ప్రతిసారి ఇప్పుడు పూజ అయిపోగానే నెక్స్ట్ డే తీసేస్తాను కదా, తీసేసినప్పుడు మంచిగా వాటర్తో కడిగి వాష్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిది ఫోటో తీసుకుందాం పైనుండి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి ఫోటోనైతే పైన ఉంటుంది కదా, ఆ పైనుండి అయితే తీసేసుకున్నాను. ప్రతిసారి కూడా నాకు చాలా భయం అన్నమాట, అక్కడే బల్లి ఉంటుంది. భయం భయంగా వెంకన్న స్వామి మొక్కుకొని ప్లీజ్ బల్లి ఉండొద్దని ఒకసారి ఇలానే మర్చిపోయేసి తీసాను. ఆ రోజు బల్లి మీద పడింది, అందుకే భయం అప్పటి నుంచి.
గోవింద గోవింద. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ గురువారం రోజు అన్ని ఫొటోస్ చేసి బొట్లు పెడతాను. మళ్ళీ ఈరోజు మనం వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఫోటో తర్వాత పక్కన ఉన్నటువంటి ఫ్రేమ్ అంతా నీట్గా ఒకసారి తడి క్లాత్తో తూడ్చేసి మళ్ళీ పొడి క్లాత్ నేను కొంచెం మాత్రమే తడి చేసుకుంటాను, మిగిలిందంతా పొడి చేసుకుంటాను. మనం ఒక కాటన్ క్లాత్ తీసుకున్నాం అనుకుంటే మంచిగా ఉంటుంది. ఇదేంటంటే మనము బ్లౌజ్ లైనింగ్స్ ఉంటాయి కదా, ఆ యొక్క లైనింగ్ క్లాత్స్ అన్నమాట. కాటన్ క్లాత్ అయితే నీట్గా పోతుంది. గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. వాటర్ తీసుకురాలి, వాటర్ తీసుకొస్తాను. తర్వాత వినాయకుడిని కూడా ఒకసారి తూడ్చేసి పెట్టుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నో ప్రశాంతహే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకాయేషు సర్వదా. సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. ఒకసారి మనము వినాయకుడిని మంచి నీట్గా ఆల్రెడీ గురువారం రోజు అభిషేకం కూడా అయిపోతుంది అనమాట విగ్రహాలకి. మళ్ళీ ఒకసారి తడి క్లాత్తో తూడ్చి పొడి క్లాత్తో తూడ్చేసుకొని ఈ యొక్క వినాయకుడిని వినాయకుడి యొక్క ఆ సింహాసనం పైన ఆసీనులను చేద్దాము. సింహాసనం తీస్తాను. సింహాసనం తీసి తర్వాత ఈ యొక్క ఉద్దరినిలో వాటరు, తర్వాత వచ్చేసి కలశం చెంబులో వాటర్ తెచ్చేసుకొని పువ్వులు ఇక్కడ కావాల్సినవన్నీ తెచ్చేసుకుందాము. తర్వాత పిండి ప్రమిదలు చేయడానికి ప్లేట్ కూడా తెచ్చేసుకుంటాను. అప్పుడు ఈజీగా ఉంటుంది మనం పూజ చేసుకోవడానికి. ఎందుకంటే ఆల్రెడీ గంధంలో వాటర్ వేసి పెట్టేసుకున్నాను. మనం ఏంటంటే గంధంలో వాటర్ వేసి పెట్టేసుకుంటే గంధం మంచి మెత్తగా ఉంది, బొట్టు పెట్టినప్పుడు నీట్గా వస్తుంది. ఎలాగ మనం ఇప్పుడు దీపాలకు కూడా అలంకరణ చేసుకోవాలి కదా, అందుకే కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను. గంధం ఎక్కువ వేసుకున్నాను, వాటర్ కూడా మంచి వేసి ఇలా కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా అన్నాం అనుకోండి, ఇది మంచి మెత్తగా వస్తుంది. అప్పుడు మనం బొట్టు పెట్టుకున్నప్పుడు చాలా అందంగా వస్తుంది అన్నమాట. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నో ప్రశాంతహే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకాయేషు సర్వదా. సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం.
గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి హృదయంలో లక్ష్మీదేవి ఉంటారు కదా, లక్ష్మీదేవి కూడా గంధము కుంకుమ పెట్టేసుకొని గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇక్కడ ఏంటంటే వినాయకుడు కిందికి అయిపోతున్నారు, అందుకని వినాయకుడి కోసం ఇలా సింహాసనం వేసేసి తర్వాత ఫస్ట్ మనము మాలలు వేసుకున్న తర్వాత అలంకరణ స్టార్ట్ చేసేసుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయి సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నోన్ గణపతి ప్రచోదయాత్. ఇక్కడ పెట్టుకున్న దీపాలు ఒకసారి సైడ్ పెట్టేసుకొని, సరే మాల చిన్నగా వచ్చింది. మన దగ్గర తులసి మొక్కలన్నీ అయిపోయినాయి అన్నమాట. ఒక్క నిమిషం, ఫస్ట్ ఈ యొక్క మాల వేసుకున్నాక ఆ మాల వేసుకుందాం, గజమాల వేసుకుందాం. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద ఇంకొంచెం పైకన్నా. దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. దారం కొంచెం లాస్ట్ ఎడ్జ్ వరకు అంటే మాల కింద పడిపోకుండా ఉంటుంది. దీన్ని కూడా కొంచెం టైట్ చేసేసి కొంచెం పైకి వచ్చేలాగా సెట్ చేసుకుందాం. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇంకొక ముడి వేస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నో ప్రశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం చాహే సర్వవిఘ్న ప్రశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుష. ఇక్కడ ఏంటంటే అమ్మవారు ఉంటారు కాబట్టి లక్ష్మీదేవి కూడా కనిపించాలనేసి అడ్జస్ట్ చేస్తున్నాను.
ఓకే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. మల్లె మొగ్గలు విచ్చుకోకపోతే ఒక రెండు నిమిషాలు స్లోగా అంటే మల్లె మొగ్గలు మంచిగా విచ్చుకుంటాయి. అందుకోసమని అలానే పెట్టేసి విచ్చుకోవు పువ్వులు. ఇంకా చూడండి ఎంత మంచిగా విచ్చుకున్నాయి. అలా విచ్చుకుంటాయి అంతే. స్లోగా అనాలి, అది ఫాస్ట్గా అనొద్దు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్నవివర్జితం సర్వసిద్ధప్రదాతారం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
వెంకన్న స్వామి ఇలా అలంకరించాక అలంకరణలో చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అసలు. నెక్స్ట్ ఇక నిత్య పూజ దగ్గర కూడా అలంకరణ చేసుకుందాము. ఇదిగోండి పానకం తీసుకొచ్చాను. పానకం దేవుడి దగ్గర పెట్టేసుకుందాము. పిండి ప్రమిదలు చేసుకోవడం కోసం వాటర్ తెచ్చుకున్నాను. కింద పెట్టేసుకొని శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్న ప్రశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న విభజితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నోన్ గణపతి ప్రచోదయాత్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న విభజితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ రఘువీర హరతి జై హనుమాన్. ఓం అన్నపూర్ణాదేవి నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః.
ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వకార్యేషు సర్వదా సర్వవిఘ్నహారం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధప్రదాతారం వందేహం గణనాయకం. ఓం తత్పురుషాయ విఘ్నేశ వక్రతుండాయ మహతి తన్నో గణపతి ప్రచోదయాత్. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష. ఓమైందమ్మా, ఆగట్లేరు. సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మమ్మ నీవు సౌభాగ్య లక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక విరియ సౌభాగ్య లక్ష్మి రావమ్మ. అమ్మమ్మ నీవు సౌభాగ్య లక్ష్మి రావమ్మ.
సౌభాగ్యంబుల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యంబుల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, సౌభాగ్య లక్ష్మి విరావమ్మ. అమ్మమ్మ నీవు సౌభాగ్య లక్ష్మి విరావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యంబుల బంగారు తల్లి పురంధర విఠలుని పట్టపురాణి, సౌభాగ్య లక్ష్మి విరావమ్మ. అమ్మమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మి విరావమ్మ. నుదుట కుంకుమ పసుపు రవిబింబముగా కన్నుల విందుగా కానుక విరిగా సౌభాగ్య లక్ష్మి విరావమ్మ. అమ్మమ్మ నీవు సౌభాగ్య లక్ష్మి విరావమ్మ. సౌభాగ్య లక్ష్మి విరావమ్మ. అమ్మమ్మ నీవు సౌభాగ్య లక్ష్మి విరావమ్మ. శ్రీ సత్యనారాయణుని శ్రీ సత్యనారాయణుని శోభకురారమ్మ. ఇలా మొత్తం మంచిగా అలంకరణ చేసుకున్నాక ఇప్పుడు పిండి ప్రమిదలు అయితే తయారు చేసుకుందాము. మొత్తం అంతా కూడా అలంకరణ అయిపోయింది. పిండి ప్రమిదలు తయారు చేసుకొని దీపపు కుందులలో వత్తులు వేసుకుందాము. ఈ యొక్క వత్తులు మనం ఇంట్లో తయారు చేసుకొని చేసుకున్నాం అనుకోండి, ఇంకా బాగుంటుంది.